అది చూడండి. హలో అండి, నేను Aruna Nandagiri. ఈరోజు పొద్దున్నే ముగ్గేసే టైంకి రెండు కోతులు వచ్చినాయి, ఇంకేం షూట్ చేయలే. అగో చూడండి, జోడీదారు అక్కడ ఉంది. నిజం, పక్షులకైనా మనుషులకైనా మనతోటి ఒక ఫ్రెండో ఎవరో ఒకరు ఒకరుంటే ఇక అది వేరే ఉంటుంది అంతే. అది ఏ బంధమన్నా కానీ ఇక ఒక్కరున్న దానికంటే ఇద్దరుంటే ఎక్కడికైనా నడుచుకుంటూ అయినా వెళ్ళిపోవచ్చు. అంటే ఒక సాహసం లాగా అనిపిస్తుంది. ఒకరుంటే అబ్బా ధైర్యం రాదు. ఆల్రెడీ స్టవ్ మీద పాలు పెట్టిన, ఇక బ్రేక్ఫాస్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఇది వెళ్ళిపోయింది కాబట్టి అది వస్తుంది కావచ్చు. పొద్దున్నే ఎండ తీవ్రత భలే ఉంటుంది. పైనే ఉంది చెట్టు మీదనే. అవి చూడండి, ఇప్పుడు వెళ్ళిపోయింది. అండి నేను Aruna Nandagiri. ఈరోజు నేను చిన్నప్పుడు ఊర్లల్లో పల్లెటూర్లల్లో మనకు ఎట్లా ఉప్మా చేసేటోళ్ళో ఈరోజు మనం ఆ స్టైల్లో చేసుకుందాం. అయితే వాళ్ళైతే ఇంట్లో వాటర్ బాయిల్ చేసి వేసేటోళ్ళు, కానీ నేను అట్లా చేయ, కొంచెం తేడా. చూడండి, ఈరోజు మరి మన ఉప్మా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇక వెల్లుల్లిపాయలు, పెసరపప్పు ఇక ఫ్రై అయ్యేదాకా వెయిట్ చేద్దాం. ఇక్కడైతే ఎండుమిర్చి, ఒకసారి ఎండుమిర్చి వేసేటప్పుడు ఇట్లా చెక్ చేసుకోవాలి, ఎందుకంటే లోపల బ్లాక్ కాటుకలాగా తయారవుతుంది. అట్లాంటివి అస్సలు వాడద్దు. ఎండుమిర్చి లోపల అట్లాంటిది ఒకటి ఉంటుంది ప్రమాదం, అది చెక్ చేసుకొని వాడాలి. అయితే ఇప్పుడు ఉండదు అది, దాదాపుగా ఆగస్టు ఆ ప్రాంతంలో అయితే తేమ తేమ ఉంటుంది కదా, అప్పుడు అట్లా ఎక్కువ వస్తుంది ఆ ప్రాబ్లం. అందుకని ఇంకెప్పుడైనా చెక్ చేస్తే మనకు నష్టమేం లేదు కదా. ఏదైనా ఒకటి చేసుడు అలవాటు అయితే అది ఎప్పుడైనా మనం చేస్తూ ఉంటాం అట్లా, అందుకని చెప్తున్నా. ఫ్రై అవుతూ ఉంటే టోటల్ డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. ఇక నేను చెప్పినట్టుగా రోజు ఉప్మా తిన్నా కానీ నిన్న ఇదే తిన్నాం ఈరోజు ఇదేనా అని అనిపించేది. ఇంకొకటి చిన్న టిప్ అనుకోవచ్చు, మనకు రవ్వల చీమలు ఉంటాయి కదా, అవి ముందుగానే ఈ ప్లేట్లో వేసి ఉంచితే అవి వెళ్ళిపోతూ ఉంటాయి. ఇట్లా సైడ్స్కి వస్తాయి, వచ్చినప్పుడు ఇట్లా అంటే అయిపోతుంది అంతే. ఇక చీమలు వచ్చడం అనేది కామన్ అది. ఇక అందుకని మరి చీమలు ఉన్నాయి అని అనిపిస్తే మనకు ఇట్లా ఒక ప్లేట్లు వేయాలి. వేస్తే సైడ్కి ఇట్లా ఎక్కుతూ ఉంటాయి అవి, పక్కకంటే అయిపోతుంది అంతే. ఇక చూడండి పప్పులు ఫ్రై అయినాయి. ఉల్లిగడ్డ వేసుకుందాం. కరివేపాకు అయితే ఉండాలి ఈ ఉప్మాకు, కరివేపాకు ఉంటే బాగుంటుంది. అయితే ఎండుమిర్చి రెండు మూడే వేసినాం కదా అని అనిపిస్తుంది కదా, కానీ బాగా కారం వస్తుంది ఇది. అందుకని కొంచెం చూసే వేసుకోవాలి. ఎండుమిర్చి వేసినప్పుడు ఎప్పుడైనా చూసి వేసుకోవాలి. ఇంకొకటి ఉంది వేస్తలేను, ఎక్కువ కారం అయితే కూడా తినలేం కదా. అట్లా ఇంకా వాటర్ పెట్టినా బాయిల్ అవుతున్నాయి. ఆనియన్స్ కొంచెం అయితే వెల్లుల్లి చాలా ఎక్కువ వేసిన ఆనియన్స్ ఫ్రై కావాలని వెయిట్ చేస్తున్నా. ఉప్పు వేసినట్టయితే తొందరగా ఫ్రై అవుతాయి ఆనియన్స్. అంతే, సింపుల్ చేయడం, సింపుల్, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది అంతే. రమేష్ దీనికి కొన్ని వాటర్ ఎక్కువ ఉంటే మంచిగా ఉంటుంది. పొడి పొడిగా కావాలనుకుంటే మరి మీరు పొడి పొడిగా అయినా చేసుకోవచ్చు, ఇష్టం. వాటర్ ఆయిల్ ఉన్నాయి, బాయిల్ అవుతున్నాయి. వన్ కప్పుకు వన్ అండ్ హాఫ్ వస్తే సరిపోతుంది. ఇంకా అప్పుడప్పుడు ఇట్లా ట్రై చేయాలి, ఎప్పుడూ ఒక రకంగా కాకుండా. ఆయిల్ కూడా చాలా తక్కువనే వేసిన ఈ ఉప్మాకు. అంటే నేను మొత్తం పాతకాలంలో ఎట్లా చేసేటోళ్ళు అట్లనే వేస్తున్నా. చాలా తక్కువ ఆయిల్ వాడేటోళ్ళు, ఇప్పుడు మనం ఎక్కువ ఆయిల్ వాడుతున్నాం కానీ చాలా తక్కువ ఆయిల్ వాడి వంటలు చేసేటోళ్ళు. ఇక సిమ్ము మీద పెడితే ఒక ఐదు నిమిషాలలో రెడీ అవుతుంది. మీకు చూపిద్దామని ఆగిన. ఇక చూడండి ఎంత సూపర్గా ఉడికింది అసలు, స్పాంజ్ లాగా అయింది. ఇక మనకు ఆల్రెడీ నిలువ పచ్చళ్ళు ఉంటాయి కదా, వాటి వాటితోటి తినచ్చు, మరి మన ఇష్టం. ఇక ఎట్లయినా తినచ్చు, ఒట్టిదే తినచ్చు. ఇది కారంగా ఉంటుంది, ఎందుకంటే వెల్లుల్లిపాయలు ఎండుమిర్చి ఉంది కాబట్టి సూపర్ టేస్ట్ ఉంటుంది. ఎప్పుడన్నా ఇట్లా ట్రై చేయండి. ఇది తెలంగాణలో పాతకాలం చేసుకునే ఉప్మా స్టైల్ ఇది. తినాలనుకున్నప్పుడు వెల్లుల్లిపాయలు ఉల్లిగడ్డ అన్నీ వేసుకొని తినాలనుకున్నప్పుడు ఇట్లా ట్రై చేయండి, మంచిగా ఉంటుంది. ఆల్రెడీ పెట్టించిన. ఇంకా మరి బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత టీ తాగుదాం. ఎంతసేపటి నుండి అల్లరి చేస్తున్నాయి చూడండి.
రెండే కానీ చాలా సౌండ్ వస్తుంది. ఇక అట్లా అల్లరి చేసేసరికి ఒకసారి వచ్చి చూడాలని నేను వస్తా. ఇదిగో
అబ్బా, ఇట్లా భార్య ఉంటే ఇట్లా టైంకి తీసుకొస్తే,
భార్య ఉంటే
లేనోళ్ళ సంగతి ఎంత దుర్భరం.
నన్నైతే ప్రత్యక్షంగా పోకూడదు లేదు.
ఇప్పుడు నువ్వే ని- నిన్నే కదనే అన్నది. మళ్ళా భార్య ఉన్నా కానీ ఇట్లా తీసుకొచ్చి పోసే భార్య ఉండాలి.
హ్యాపీ ఉమెన్స్ డే చెప్పు.
ఇప్పుడు ఇప్పుడు happy women's day to you and specially to your mother.
ఎందుకు నన్ను అన్నందుక?
ఎందుకంటే ఆ, నిన్ను కంటేనే కదా నువ్వు నాకు ఇట్లా గ్రీన్ టీ తీసుకొచ్చి పోసింది.
నేను కాశీఖండం వింటున్నా. మధ్యలో ఇక లెవెన్ థర్టీ అవుతుంది. బీట్రూట్ జ్యూస్ చేద్దాం అనుకున్నా, కానీ పొద్దున టీ తాగేటప్పుడు కొంచెం వేరే వాళ్ళు వచ్చేసరికి టీ అంత వేడిగా అనిపించలేదని అప్పుడు ఒకసారి అన్నట్టు గుర్తు మావారు. అందుకని సరే ఇప్పుడు ఇది ఎపిసోడ్ కాగానే వంట చేసుకుందాం.
ఎవరు చేస్తుంది?
వంట నేనే చేస్తా, నేను చేసుకుంటూ వీడియో తీస్తా. ఇప్పుడు విందాం. చూడండి, మొన్న మనము చింతపండు రసం వేసి పెట్టినాం కదా, ఇది ఆలుగడ్డలు శామగడ్డలు అట్లా ఏదైనా ఉడకబెట్టడానికి వాడుకోవచ్చు అని తోమిన. ఇప్పుడు చిక్కుడుకాయ కడిగి ఇలా వేసి ఉడకబెడదాం. కొన్ని వాటర్ యాడ్ చేసి ఉడకబెడదాం. నీట్గా తయారైంది. ఇక అప్పుడప్పుడు అత్యవసరం ఉంటే దీన్ని కూడా వాడుకోవడానికి మనం ఉపయోగించాలి. చిక్కుడుకాయ ఉడకబెడదాం. కొన్ని వాటర్ వేసినాం అంతే అండి. ఇక మరి మన వంట రెడీ అవుతుంది. ఇక్కడైతే చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నా నేను ఈరోజు. ఇక మామూలుగా ఉట్టిగా మగ్గించుకునే కర్రీస్ ఉంటాయి కదా అవి, తర్వాత పులుసు కూరలు, ఇవి రెండు ఇలా వేస్తే చాలా టేస్ట్గా ఉంటాయి. అందుకే ఇలా వేస్తున్నా. అయితే ఇంట్లో చేసిన తర్వాత ఈ నేను మొన్న పులుసు కూర బెండకాయ పులుసు చేసిన కదా, అది మన స్టీల్ గిన్నెలో వేస్తే ఇంత టేస్ట్ రాదు. ఇక ఇది బాగా అంటే కనబడడానికి బాగా కనబడదు కదా అని అనిపిస్తుంది, కానీ తినవలసింది నేనే కదా అట్లా. అందుకని మళ్ళీ ఇంట్లోనే చేస్తున్నా. ఇది చాలా ఎట్లా టేస్ట్ వస్తుందో అర్థం కాదు, సూపర్ టేస్ట్ కుదురుతుంది ఇంట్లో వండితే. అందుకని మరి ఇదే గిన్నెలో వేస్తున్నా. ఇక హ్యాండ్మేడ్ గిన్నె చేత్తోటి తయారు చేసింది. అయితే ఇక్కడ అన్నం అయింది దాదాపుగా. ఈ కూర చిక్కుడుకాయ పోపు వేసిన తర్వాత ఇగో స్వీట్ చేద్దాం. అయితే ఉమెన్స్ డే అంటే మన పార్లర్ ఉన్నప్పుడు ఎవరో అవైలబుల్ ఉన్న ఫ్రెండ్స్ రమ్మని అక్కడ ఏదో కొంతసేపు కూర్చుండి ముచ్చట్లు పెట్టుకొని కొంచెం టైం పాస్ చేసేటోళ్ళం. ఇక ఇప్పుడు మనకు ఇంట్లో అనుకు అంటే కొంచెం పరిస్థితులు బాగాలేవు. తర్వాత ఇప్పుడు ఫ్రెండ్స్ను కూడా కలిసేటట్లు లేను నేను. కాబట్టి ఈరోజు ఎట్లున్నా మళ్ళీ ఇంట్లో ఏదో ఒక స్వీట్ చేసే అలవాటు ఉండే కొంచెం. ఉమెన్స్ డే అయినా మదర్స్ డే అయినా దేనికి ఒకదానికి మనం ప్రతిదానికి ఏదో ఒక స్వీట్ చేయడం అట్లా అలవాటు. ఇక ఈరోజు మరి కొబ్బరి ఉంది మన దగ్గర, ఫ్రిడ్జ్లో కొబ్బరి ముక్కలు ఉండే, ఇక అవి వాడినట్టు అవుతుంది, ఇటు మనం స్వీట్ ఈరోజు తిన్నట్టు అవుతుంది అట్లా అని ఉద్దేశంతో ఇప్పుడే కర్రీ ఉట్టిగానే మగ్గిపోయేటట్టుగా చేస్తున్నా ఇది అంతే. ఇంకా దీనిలో ఉడకబెట్టినాం కాబట్టి ఏమేయద్దు, ఉప్పు కారం వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మగ్గిస్తే మస్తు టేస్ట్ ఉంటుంది అంతే. ఇక చూడండి, ఒక గిన్నె పెట్టిన వేడవుతుంది, ఈ లోపల బెల్లం కట్ చేసిన. ఇక్కడ మన చిక్కుడుకాయ కర్రీ అవుతుంది. ఇక సింపుల్ ఏం లేదు, బెల్లము కొబ్బరి రెండింటిని వేయాలి, వేడి చేస్తూనే ఉండాలి. అది బెల్లం అంతా పాకం వచ్చిన తర్వాత ఇక మంచిగా అవుతుంది. బెల్లము కొబ్బరి కూడా వేసేయాలి. కొబ్బరి కూడా వేడి కావాలి, ఎందుకంటే మనకు మరి వేడి కాకపోతే దగ్గొస్తుంది. అందుకని బెల్లము కొబ్బరి వేసుకుంటూ వేడి చేయాలి. కొబ్బరిలో కూడా కొంచెం నూనె ఉంటుంది కదా, మన కంటికి కనబడకుండా సూక్ష్మంగా కొంచెం ఉండేది, ఆ నూనె సరిపోతుంది దీనికి. కొబ్బరి ఆయిల్ ఉంటుంది కదా లోపల, అదే సరిపోతుంది. ఇక దీన్ని వేడి చేయడమే, ఇంకేం చేయొద్దు. చేసిన తర్వాత మంచిగా పాకంలాగా గట్టిగా అవుతుంది, అప్పుడు బాల్స్ వేసుకుంటే సరిపోతుంది. కొబ్బరి లడ్డు రెడీ. తీయచ్చు, కాకపోతే మళ్ళీ ఎక్స్ట్రా మిగిలింది అంత వాడుకోవాలనిపించేది, అందుకోసం నేను అట్లా ఉన్నదాంతో ట్రై చేస్తున్నా. ఇక్కడ చారు కన్నీ కట్ చేసి పెట్టిన, ఇది కాగానే మరి చారు కూడా వేసేద్దాం. లంచ్ టైం కాలేదు కాబట్టి ఇంత స్థిమితంగా ఉండగలుగుతున్నా. మన కర్రీ అయితే మంచిగా ఉడికిపోయింది, కానీ దీన్ని వేరే దాంట్లోకి ఇప్పుడు షిఫ్ట్ చేయొద్దు, ఎందుకంటే లంచ్ చేసే టైంలో నేను ఒకసారి వేడి చేస్తాను. మనం కొబ్బరి బెల్లం ఈ ప్యాన్లో వేసినాం, స్టవ్ మీద పెట్టినాం. ఒక రెండు మూడు నిమిషాలు ఒట్టిగానే పెట్టి ఉంచిన అంతే. కొంచెం హీట్ కాగానే ఇప్పుడు కలుపుతున్నా. ఎట్లా కలపాలి, దగ్గరికి వచ్చిన తర్వాత చూపిస్తా బాల్ చేసేటప్పుడు, ఎందుకంటే మరి మాడిపోయే ఛాన్స్ ఉంది, అందుకని అండి. ఇట్లా అంటే మొత్తం ప్యాన్ కంటుకోకుండా ఇట్లా వస్తుంది కదా, ఇక ఇది వచ్చినట్టే దగ్గరికి. ఓకే, ఇప్పుడు తీసి పక్కు పెట్టుకుంటే మనం చల్లారిన తర్వాత బాల్స్ వేసుకోవచ్చు అంతే. ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుంది.
పిల్లలకు కూడా మనం ఇట్లాంటి ఇప్పుడు ఎగ్జామ్ సీజన్ ఈ టైంలో బెల్లం అంటే ఐరను, ఇక కొబ్బరి పచ్చి కొబ్బరి కూడా చాలా మంచిదని చెప్తారు కదా, ఇట్లా ట్రై చేయొచ్చు. మనం ఏదో రాని వంటలు, మనకు చాలా ఇంగ్రీడియంట్స్ పట్టే వంటలు అట్లాంటివి కాకుండా రెండే పదార్థాలు మనకి ఇంట్లో అంతే, సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇది రెడీ అయినట్టే. ఇగో ఇట్లా వస్తుందంటే దించుకోవడమే, దీనిలో ఏం సీక్రెట్ ఏం లేదు, ఇక అంతే. కొబ్బరి లడ్డు చేయడానికి అది వేడిగా ఉంది కాబట్టి ఇక ఇప్పుడు ఈ లోపల చారు పోపు వేస్తా. చారు పోపు అయిన తర్వాత కొబ్బరి లడ్డు తయారు చేద్దాం. ఇక ఈరోజైతే మరి మన వంట చిక్కుడుకాయ చారు అంతే. రెండు అక్కడ చారు పోపు వేసినాం, వేసేసరికి అంత కుట్టు కుట్టు వస్తుంది. చిమ్నీ స్టార్ట్ చేసిన, మరి ఇక్కడికి వచ్చేసిన. ఇక్కడ కూర్చుండి కొబ్బరి బాల్స్ వేద్దాం. అబ్బా ఇంకా వేడిగానే ఉంది ఈ బెల్లం. ఈ ఉండలు ఇట్లా చేతికి అంటుకుంటుంది బెల్లం, మస్తు హీట్ ఉన్నది. ఫ్యాన్ వేద్దాం, అయిన తర్వాత చూపిస్తాం మీకు. సూపర్ టేస్ట్ ఉంటాయి. ఏదైనా ఉట్టికి కాదు, శ్రమ లేనిది. ఇది ఎంత హీట్ ఉందో. ఫ్యాన్ వేసినా కదా, ఫ్యాన్ వేసినా కానీ హీటు ఇది బాగా హీట్ ఉంటుంది, అసలు భరించుకోలేరు కొత్త వాళ్ళు అయితే, అట్లా ఉంటుంది. ఇక చూడండి ఎన్ని బాల్స్ అయినాయి.
ఇక ఇప్పుడైతే ఇంట్లోకి వెళ్ళి లంచ్ చేద్దాం.
ఇక
మరి కొబ్బరి ఉండ కూడా సూపర్ టేస్ట్ ఉంది.
చేయడం కష్టపడడం నేను చేస్తా, ఇక ఇవ్వడం అందరికి ఇస్తా, అట్లా ఉంటుంది ఏదైనా.
ఇక లంచ్ చేసి వచ్చి మళ్ళీ ఇక్కడ కూర్చోండి ఏదో ఒకటి వింటున్నా. ఇక మళ్ళీ వాటర్ మెలన్ టైం రానే వచ్చింది. ఇక ఇట్లా జరుగుతూ ఉంటుంది పొద్దున్న దాకా. ఇక ఈరోజైతే ఇంతే మరి.